Breaking news, కాసేపట్లోనే రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వీ నామినేషన్ వేయనున్నారు. అసెంబ్లీ కార్యదర్శికి నామినేషన్ పత్రాలు అందించనున్నారు సింఘ్వీ. అసెంబ్లీ ప్రాంగణానికి ఇప్పటికే సింఘ్వీ, మంత్రులు, ఎమ్మెల్యేలు చేరుకున్నారు. సింఘ్వీ నామినేషన్ కు సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరు కాబోతున్నారు. కాసేపట్లోనే కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వీ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఇప్పటికే సింఘ్వీ, మంత్రులు, ఎమ్మెల్యేలు చేరుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఈ నామినేషన్ ప్రక్రియలో హాజరు కాబోతున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శ్రవణ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. Shravan, over to you.
Yeah Abhishek Manu Singhvi కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీకి రావటం జరిగింది. దీంతో పాటు కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీకి చేరుకుంటున్నారు.
ఖచ్చితంగా
మరికొద్ది క్షణాల్లో సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి చేరుకోబోతున్నారు.
నేతతో పాటు ఆయన అధికార ఉన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి రాగానే అభిషేక్ సింఘ్వీ నామినేషన్ వేయనున్నారు. ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు.
చాలా పేరున్నటువంటి ఆయన మొన్న జరిగినటువంటి కమిషన్లో గ్రూప్ వన్ వాయిదా వేయాలని విషయాన్ని నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ తెలియజేస్తున్నారు.
కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి చేరుకొని ఉన్నారు. సీఎం రాగానే నామినేషన్ వేయబోతున్నారు. నాలుగు సెట్ల నామినేషన్ సింఘ్వీ వేస్తారు.
ఈ అంశానికి సంబంధించి కూడా సింఘ్వి ఆర్గ్యుమెంట్ చేసినటువంటి ఆర్గ్యుమెంట్ ఇక నామినేషన్ కావచ్చు, ఆయన రాజ్యసభ సభ్యుడు అయిన తర్వాత తెలంగాణకి ఉన్నటువంటి సమస్యలను రాజ్యసభలో ఖచ్చితంగా ప్రస్తావిస్తాను.
ఒక్కో నామినేషన్లో కంటే అంటే రాజ్యసభ సభ్యుడిగా నామినేట్ అంటే ఒక్క నామినేషన్లో కనీసం పది మంది సభ్యులు మద్దతు తెలుపుతున్నట్టుగా ఉండాలి. సో అలా నాలుగు సెట్లు వేయబోతున్నారు. సో నాలుగు సెట్లు వేసిన తర్వాత అది రిటర్నింగ్ అధికారి నుంచి ఈ నెల ఇరవై ఒకటిన ప్రకటించి అధికారికంగా ప్రకటించబోతున్నారు.
వాటిని వచ్చే వచ్చే ఎన్నికల ఫలితంలో తాను కాంగ్రెస్ కూడా తెలియజేశారు.
సో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అభిషేక్ సింఘ్వీ ఒక్కళ్ళే నామినేషన్ వేస్తున్నారు కాబట్టి అభిషేక్ సింఘ్వీ రాజ్యసభ సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నిక అవటం అనేది లాంఛనప్రాయంగా ఖరారైపోయిందనే చెప్పుకోవాలి.
దాంతోపాటు జర్నల్ సమస్యలు కొన్ని కోర్టులు సుప్రీం కోర్టు పరిధిలో ఉన్నాయి. కోర్టు కోర్టులో ఒక క్లియరెన్స్ తర్వాత అంగీకారం అవకాశం అట్లాంటి వాటికి సంబంధించి కూడా ఇక హైకోర్టులో వాదనలు వినిపించాల్సి వచ్చినా, అటు సుప్రీంకోర్టులో వాదనలు వినిపించాల్సి వచ్చినా తాను ఖచ్చితంగా తెలంగాణ తరపు తెలంగాణ తరపున ఆర్గ్యుమెంట్లు చేస్తాను.
ఇది ఒక ఫార్మాలిటీ మాత్రమే లాగానే జరుగుతుంది. కేకే రాజీనామా రాజ్యసభ సభ్యుడిగా రాజీనామా చేసిన నేపథ్యంలో ఏర్పడిన ఖాళీని భర్తీ చేసే నేపథ్యంలోనే ఈ నామినేషన్ వేయటం జరుగుతోంది. దానికి సంబంధించిన ప్రక్రియనే ప్రస్తుతం జరుగుతుంది. అభిషేక్ సింఘ్వీకి తెలంగాణతో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి.
అది ఒక ఎన్నికల విషయాలకు ప్రయత్నిస్తానని సింఘ్వి చెప్పారు.
ఆయన సుప్రీంకోర్టులో న్యాయవాదిగా ఉన్నారు.
ఒక కొత్త రాష్ట్రాన్ని ఎంతో తీసుకొచ్చి తాను రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యాను, ఆర్గ్యుమెంట్ చాలా ఆనందంగా ఉంది.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అనేక సమస్యలపై రాష్ట్ర విభజన సందర్భ సమయంలో కానీ తర్వాత కానీ చాలా అనేక విషయాల్లో ఆయన తెలంగాణ తరపు నుంచి వాదించడం జరిగింది.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం మాత్రం నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైనటువంటి నేపథ్యంలో తాను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానని కూడా సింఘ్వి చెప్పారు.
ఈ నేపథ్యంలోనే అభిషేక్ మను సింఘ్వీని నిన్న ఒక ప్రైవేట్ హోటల్లో జరిగిన కార్యక్రమంలో కాంగ్రెస్ ఏఐసిసి సమావేశంలో, తెలంగాణ ఏఐసిసి సమావేశంలో అతన్ని నామినేట్ చేస్తున్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీర్మానం చేయంగా మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలందరూ కూడా అందరూ కూడా మద్దతు తెలిపారు.
ఇక ఇదే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి కూడా చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి సంఘ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కానీ, ముఖ్యంగా మన్మోహన్ సింగ్ చేస్తున్నటువంటి కుటుంబ సర్వేలు కూడా ప్రభుత్వాలు ఏ ఒక్కటి ఒక కంక్లూషన్కు రాలేదు.
దానికి కొనసాగింపు కొనసాగింపుగానే ఈరోజు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మరికొద్దిసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు.
కొన్ని కోర్టు పరిధిలో ఉన్నాయి, కోర్టు పరిధిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒక బలమైన అభ్యర్థి తెలంగాణలో ఒక వాదనలు వినిపిస్తే ఆ సమస్యలన్నీ ఒక పరిష్కార దిశగా వెళ్ళేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో
ఆల్రెడీ అభిషేక్ సింఘ్వీ వచ్చిన నేపథ్యంలో సీఎం రాగానే నామినేషన్ వేయబోతున్నారు. ఈ నామినేషన్లో కనీసం ఒక నామినేషన్ కనీసం పది సెట్లు, నాలుగు సెట్లు నామినేషన్స్ వేస్తున్నారు. ఒక సెట్లో కనీసం పది మంది సభ్యులు మద్దతు తెలుపుతున్నట్టుగా అందులో ఆ మద్దతు ఉండాలి.
పాటు అట్లాంటి సమస్య
కాబట్టి ఇక ఈ నామినేషన్ ప్రక్రియ, ఈ అభి అభిషేక్ సింఘ్వీని రాజ్యసభ ఎంపీగా ఎంపిక చేసే ప్రక్రియ ఏదైతే ఉందో అది లాంఛనంగా ఖరారైపోయిందనే చెప్పాలి.
పోటీ నామినేషన్ వేయండి అని తెలంగాణ నేతలు కోరినటువంటి నేపథ్యంలో ఏఐసీసీ కీలకమైన నిర్ణయం ఇప్పటికే రాజ్యసభలో చేసినటువంటి ఒక కమిటీ నేతృత్వంలో తెలంగాణలో తెలంగాణ రెండు వేల పంతొమ్మిది తెలంగాణ నేతలు
దానికి సంబంధించిన ఫార్మాలిటీ కార్యక్రమం మాత్రమే జరుగుతుంది. అభిషేక్ మను అభిషేక్ సింఘ్వీకి తెలంగాణతో పాత పరిచయాలు ఉన్నాయి కాబట్టి, దగ్గర సంబంధాలు ఉన్నాయి కాబట్టి తెలంగాణ తరపున ఏదైతే అంశాలు ఉన్నాయో వాటిని పార్లమెంటులో గట్టిగా వినిపించే అవకాశం ఉంటుంది.
ఏఐసిసి నేతలు కూడా నిన్న పదే పదే కోరుతూ ఒక తీర్మానం చేశారు. దాని తర్వాత సింఘ్వీకి చాలా దాదాపు
తెలంగాణకు సంబంధించిన
Okay
పూర్తిగా కావడానికి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా నిన్న
అంశాలపై పార్లమెంటులో తన స్వరాన్ని వినిపించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇక మరోసారి
దాంతోపాటుగా కూడా ఉమ్మడి రాష్ట్రం విభజించిన తర్వాత అనేక ఇష్యూస్ కూడా ఇంకా కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్నాయి, న్యాయపరంగా కూడా కొన్ని పెండింగ్లో ఉన్నాయి.
పది ఆయన నామినేషన్ వేయనున్నారు.
వాటన్నిటి మీకు అన్నట వాటన్నిటి మీద కూడా అభిషేక్ సింఘ్వీకి పూర్తిగా అవగాహన పట్టు ఉన్న నేపథ్యంలోనే తెలంగాణకి ప్రయోజనం చేకూర్చేలా తను చాలా బాధ్యతాయుతంగా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది.
ఆ నామినేషన్ సంబంధించినటువంటి ప్రక్రియ చేస్తారు. దానికి సంబంధించినటువంటి పత్రాలన్నీ కూడా సిద్ధం చేశారు. ఒక్కొక్క పది పత్రాలుగా పది మంది ఎమ్మెల్యేల సంతకాలు కావాల్సి ఉంటుంది. ఆ సంతకాలు కూడా నిన్ననే సీఎంకు సమావేశం నాలుగు పత్రాల సెట్లను దాఖలు చేశారు.
దాంతోపాటుగా కూడా తెలంగాణకు సంబంధించిన అన్ని సమస్యలపై కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది.
కాసేపట్లోనే సీఎం
కాబట్టి అభిషేక్ సింఘ్వీని
ఓకే
ఇక్కడ తెలంగాణ నుంచి కేకే ఏదైతే కేకే రాజీనామా చేశాడో దాని స్థానంలో చేసే అవకాశం చాలా క్లియర్గా కనపడుతుంది.
తెలంగాణ రేవంత్ మాత్రం అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు అరవై ఐదు మంది ఎమ్మెల్యేలను పొందారు.
కాబట్టి దానికి అనుగుణంగానే ఇప్పుడు అభిషేక్ సింఘ్వీ అభిషేక్ సింఘ్వీ నామినేషన్ వేయబోతున్నారు.
దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ
ఇప్పుడే చూస్తున్నాం మనం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఇక్కడికి చేరుకున్న సందర్భం.
డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి ఇందిరా పార్టీకి
ఇలా ఒకరొక ఒకరొకరుగా చేరుకుంటున్నారు. అభిషేక్ సింఘ్వీ తెలంగాణ రాజ్యసభ ఎంపీగా నామినేట్ అయిన తర్వాత తెలంగాణకు సంబంధించిన సమస్యలపై, తెలంగాణలో కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న వివిధ రకాల అంశాలపై తన స్వరాన్ని వినిపించి తన స్వరాన్ని వినిపించి తెలంగాణకి లాభం చేకూర్చే విధంగా తాను చేస్తానని చెప్పడం ఉన్న నేపథ్యంలోనే అభిషేక్ సింఘ్వీ నామినేషన్ లాంఛనప్రాయం కాబోతోంది.
దాంతోపాటు వాళ్ళు ఉన్నటువంటి అయితే ఎల్లుండి వరకు నామినేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ మొదలవుతుంది.
right Shravan, thank you. మరి కాసేపట్లోనే నామినేషన్ దాఖలు చేయబోతున్నారు అభిషేక్ మను సింఘ్వి. ఇప్పటికే కాంగ్రెస్ నేతలంతా అక్కడికి చేరుకున్నారు. మరి కాసేపట్లో రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్లనున్నారు. ఆయన వెళ్ళిన తర్వాత తన నామినేషన్ సెట్ ని అసెంబ్లీ కార్యదర్శికి అందజేయబోతున్నారు. ఈ రోజు నాలుగు సెట్ల నామినేషన్ పత్రాలు ఇస్తారు. ఒక్కొక్క సెట్ లో పది మంది కాంగ్రెస్ నేతలు ఆమోదం తెలుపుతున్నట్టుగా పేర్కొన్నారు. సో అభిషేక్ మను సింఘ్వి ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు. కాంగ్రెస్ తరపున రాజ్యసభ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నారు.